Hi అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక tasty tasty snack and breakfast రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే అందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో సగం కప్పు అయితే పెరుగు తీసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే ముక్కలుగా కోసేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 ఇంచుల అల్లం ముక్కనైతే ముక్కలుగా చేసేసి వేసుకోండి. ఇందులో ఒక 4 లేదా 5 పచ్చిమిరపకాయలను అయితే కనుక మధ్యలోకి చీల్చేసి వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసినాక మొత్తం అన్నింటినీ బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసాక ఇందులో కాస్తంత వాటర్ అయితే కనుక యాడ్ చేసుకోవాలి. ఎక్కడైతే ఏ ప్లేట్తో అయితే ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో ఆ కప్పులో కాస్తంత వాటర్ వేసేసి అది కూడా వేసేసాను. ఇలా మొత్తం మరొక్కసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మరి కాస్త వాటర్ వేసుకొని దీన్ని అయితే కనుక మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోండి. నేను మిక్సీ పట్టేసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడైతే ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి వేసుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గోధుమ పిండి కూడా వేసినాక మరొకసారి మిక్సీ పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే మనకి ఈ విధంగా ఉండాలి. ఇలా బ్యాటర్ రెడీ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు నేను బేకింగ్ పౌడర్ అండి, సారీ వంట సోడా వేసుకుంటున్నానండి. తినే సోడా అంటాం కదా, దాన్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. ఇది లేకపోయినా పర్వాలేదండి, స్కిప్ చేసేయచ్చు. ఉంటే కనుక వేసుకోండి, కాస్తంత ఫ్లఫీగా వస్తాయి, ఈవినింగ్ వరకు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అంతా బ్యాటర్ కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టేసుకోండి. బాణలి హీట్ అయినాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక గెరెటితో బ్యాటర్ వేసుకోండి. బ్యాటర్ వేసుకొని మరీ పల్చగా స్ప్రెడ్ చేయకండి. ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే కాల్చుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. అలా అయితే మనకు బాగా కాలుతుంది. రెండోది కూడా వేసుకునే ముందు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడైనాక మళ్ళీ ఒక గరిటెడు బ్యాటర్ వేసుకొని కాస్త ఇలా స్ప్రెడ్ చేయాలి అంతే. ఇలా స్ప్రెడ్ చేసి medium to low flame adjust చేసుకొని దీన్ని కూడా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదా, దీన్ని అయితే కనుక నేనైతే టమాటో చట్నీతో పేరప్ చేశానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ready to eat. Thank you for watching.